ఈ రోజుల్లో చాలా వరకు అరేంజ్ మ్యారేజ్ అవ్వకపోవడానికి కారణం తల్లిదండ్రులే. ఎందుకంటే ఒక అమ్మాయికైనా అబ్బాయికైనా సంబంధం కావాలంటే వాళ్ళకి అక్క చెల్లెలు ఉండకూడదంట, అన్నదమ్ములు ఉండకూడదంట, జాతకం కుదరాలంట, చివరికి తల్లిదండ్రులు ఉండకపోతే మరీ మంచిదంట. ఇలా అయితే అనాథలకు ఇచ్చుకోవాలి పిల్లల్ని. ఇంకా డబ్బుల విషయానికి వస్తే కోటీశ్వర్లు ఎక్కడో ఉంటారు. అది వంశపారంపర్యంగానో పెద్ద వ్యాపారం చేసో ఏదో అదృష్టం కలిసి వచ్చే ఉంటుంది. మిగిలిన వాళ్ళంతా పెళ్ళికి పనికిరానట్టేనా? ఎవరో ఉండకూడదు, కోటీశ్వర్లు అయిపోవాలంటే ఎలా? చాలామంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలాగే ఏడుస్తున్నారు. ఏంటంటే మీకు పెళ్లి చేసి పంపిస్తే మేము ఎలా బతికేది అని మా అమ్మా నాన్నలే మాకు వచ్చే సంబంధాలు చాలా వరకు చెడగొడుతున్నారని అమ్మాయిలు అబ్బాయిలు వాపోతున్నారు. ఇది చాలా చోట్ల రుజువు అవుతుంది కూడా. గుర్తుంచుకోండి, పిల్లల పెళ్ళిళ్ళకు నవగ్రహాలు అడ్డుపడట్లేదు, తల్లిదండ్రులే అడ్డుపడుతున్నారు. కోటీశ్వర్లు కావాలనుకుంటారు. అబ్బాయి తరపున వాళ్ళు కానీ అమ్మాయి తరపున వాళ్ళు కానీ వాళ్ళకి కోటీశ్వర్ల సంబంధమే కావాలనుకుంటారు. కానీ ఆ కోట్ల వెనకాల ఎన్ని బొక్కలు ఉన్నాయో తెలియదు, ఎన్ని బ్యాంకుల అప్పులు ఉన్నాయో తెలియదు, బంగారం మీద ఎన్ని లోన్లు ఉన్నాయో తెలియదు, చిట్ ఫండ్ కంపెనీస్లోని హోమ్ లోన్లు, కార్ లోన్లు అవన్నీ తెలియదు. అవన్నీ తెలుసుకుంటే అప్పుడు క్లారిటీ వస్తుంది. పైగా ఆ డబ్బులు ఒకటి ఉన్నాయంటే సరిపోదు, అది ఎలా సంపాదించారో కూడా తెలుసుకోవాలి. దొంగ వ్యాపారం వల్ల వచ్చాయా, లంచం వల్ల వచ్చాయా, నేరం చేయడం వల్ల వచ్చాయా? ఒకవేళ ఎలా వచ్చినా సరే అలాంటి వాళ్ళకి మీ పిల్లల్ని ఇచ్చేస్తారా? అంతేకాకుండా ఈ రోజుల్లో లేట్ మ్యారేజెస్ చాలా ఎక్కువైపోతున్నాయి. డబ్బున్న సంబంధం కోసం మన స్టేటస్ సరిపోవాలని 35-40 సంవత్సరాలు వచ్చినా సరే కోటీశ్వరుల సంబంధం రాలేదని పెళ్లి చేయకుండా ఉంచేస్తే వాళ్ళకి పిల్లలు ఎప్పుడు పుడతారు, ఎప్పుడు సంసారం చేస్తారు? 35-40 దాటాక సరదాలు తీరతాయా? ఇప్పటికే చాలామంది అబ్బాయిలు ఇలాంటి తల్లిదండ్రుల వల్ల వర్ణాంతర వివాహాలు చేసుకుంటున్నారు. కారణం మీరే. వర్ణ సంకరానికి అబ్బాయిలు కూడా తమ వాళ్ళ అత్యాశలు కోరికలు వదిలి తమ అందానికి అర్హతకు తగిన అమ్మాయిని చేసుకోవాలి. పెళ్ళైన తర్వాత అబ్బాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు నడుచుకోవాలి. వాళ్ళ సంసార జీవితంలో వాళ్ళ అభిరుచుల్లో అడ్డుపుల్లలు వేయకుండా ఉండాలి. కొంతమంది అబ్బాయి తరపు తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆధీనంలో ఉండాలని కోరుకుంటారు. అమ్మాయి వైపు తల్లిదండ్రులు అయితే వాళ్ళ అల్లుడు వాళ్ళ ఆధీనంలో ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ పిల్లలు కష్టపడితే వచ్చే సంపాదన మీద పెత్తనం చలాయించాలని కోరుకుంటారు. అదే ఇక్కడ పెద్ద తప్పు అవుతుంది. దీనివల్లే వాళ్ళ మధ్య గొడవలు కూడా కారణమవుతున్నారు. ఆ గొడవల్లో అమ్మాయి తరపున వారు కూడా కలవడం వల్ల వారి చేతులారా వాళ్ళ పిల్లల జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. జీవిత భాగస్వామి చనిపోయినా సరే, విడాకులు తీసుకున్నా సరే వాళ్ళకు రెండో సంబంధం చూసినప్పుడు పెళ్లి కాని వాళ్ళకంటే ఎక్కువ కోరికలు కోరుతున్నారు. ఇది ఇంకో దౌర్భాగ్యం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మంచివాడా, గుణవంతుడా, సాంప్రదాయ కుటుంబంలో ఉన్నవాడా అని చూసి అమ్మాయినిచ్చి పెళ్లి చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి ధన్యత పొందండి. అలాగే గుణవంతురాలు సాంప్రదాయ కుటుంబంలో ఉన్న అమ్మాయికి మీ అబ్బాయినిచ్చి పెళ్లి చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి ఆనందించండి. లేదు మేము మారము అనుకుంటే దేవుణ్ణి ఇలా మొక్కుకోండి, భగవంతుడా మా పిల్లలకి ఈ భూమి మీద కావాల్సిన లైఫ్ పార్ట్నర్ నువ్వు ముందే సృష్టించుంటావు, వచ్చే జన్మలో అయినా మా కోరికలు తగ్గట్టుగా సృష్టించు, అంతేగాని నువ్వు డిసైడ్ చేయకు, మా కోరికలకి స్టేటస్కి తగిన వాడిని సృష్టించు అని కోరుకోండి. మీ కోరిక తీరడం ఎంత ఇంపాసిబులో మీరు చేయాలనుకున్నది కూడా అంతే ఇంపాసిబుల్. ఇంకంతా దేవుడి దయ.